దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి ఆలోచనను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెహోషువ గ్రంథము 23వ అధ్యాయము 8వ వచనములో రాయబడినటువంటి మూలవాక్యము,
మీరు నేటి వరకు చేసినట్లు
మీరు నేటి వరకు చేసినట్లు మీ దేవుడైన యెహోవాను
మీ దేవుడైన యెహోవాను హత్తుకొని ఉండవలెను.
ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, దేవుని యందు నాటబడి వేరుపారగా స్థిరపడి ఫలించుచున్నటువంటి బిడ్డలారా, దేవుని కృప సదాకాలము మీ యందు నిలిచియుండునుగాక. ఈ దినము దేవుడు మీతో మాట్లాడునుగాక. ప్రయోజనము లేని నా మాటలు కాదు గాని ఆలోచన కలిగించి ఫలింపచేసేటువంటి దేవుని మాటలు మనకు వినిపించబడునుగాక. 2026వ సంవత్సరానికి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటి అంటే, హత్తుకొని ఉండండి, హత్తుకొని ఉండండి. ఒకవేళ గడచిన సంవత్సరములో ఎవరినైనా విడిచిపెట్టామేమో, గడచిన సంవత్సరములో ప్రార్థనను విడిచిపెట్టామేమో, గడచిన సంవత్సరములో ఆరాధనలను విడిచిపెట్టామేమో, గడచిన సంవత్సరములో భక్తి జీవితాన్ని విడిచిపెట్టామేమో, ఈ సంవత్సరము ప్రభు అంటున్నాడు అక్కడ స్పష్టంగా మాట్లాడుతూ, ఇంతకు మునుపు చేసినట్లు. ఇప్పుడు కొత్తగా చేయమంటం లేదండి. ఒకప్పుడు నీవు హత్తుకొని ఉన్నావు, ఇప్పుడు విడిచిపెట్టావు, తిరిగి మరలా హత్తుకో అని చెబుతున్నాడు. హత్తుకొనుట ద్వారా ఆశీర్వాదం, హత్తుకొనుట ద్వారా దేవుని యొక్క కృప, హత్తుకొనుట ద్వారా మేలు, హత్తుకొనుట ద్వారా విజయము, హత్తుకొనుట ద్వారా కార్యము యొక్క సఫలత. శ్రమలు, కష్టాలు, దుఃఖాలు, వేదనలు ఇవి మనము హత్తుకోకుండా ఉండేలా చేస్తూ ఉంటాయి. పాట అయితే పాడేస్తాం, అన్నీ ఉన్నా కానీ ఏమీ లేనట్టే, యేసు ఉంటే చాలు నాకు అన్నీ ఉన్నట్టే. పాట పాడేస్తాం కదా అక్కడ, నిందలు, బాధలు, కష్టాలు ఎన్నొచ్చినా ప్రభువా నిన్ను నేను విడిచిపెట్టను అని చెప్పి అనేస్తూ ఉంటాం. అందుకే ఒక పెద్ద ఆయన అంటాడు కదా, క్రైస్తవులంట అబద్ధాలు ఆడరు కానీ అబద్ధాలు పాడతారు. అబద్ధాలు ఆడరంట, అబద్ధాలు పాడతా ఉంటారు. అయ్యా పాడేయడమైతే పాడేస్తున్నాము కానీ ఆ పాట యొక్క అర్థాన్ని హృదయములో దాచుకోకుండా, నిజముగా గ్రహించకుండా నీ నోట వచ్చే మాటకు నీవు కట్టుబడి ఉండాలి.
నీ నోట వచ్చే మాటకు నీవు కట్టుబడి ఉండాలి. నీవు ఒక మాట మాట్లాడావంటే అవును అనకూడదు, కాదు అనకూడదు, స్థిరముగా అలా నిలిచి ఉండాలి. అది అసత్యమైన మాట కాకుండా ఉండాలి. దేవుని పిల్లలారా, దేవునితో మనం ఒక వాగ్దానము చేస్తాం, ప్రభువా నిన్ను హత్తుకొని ఉంటాను, నిన్ను విడిచిపెట్టను. ఈ దిశగానే మరియ మార్తలను గురించి ఒక వారం మాట్లాడుకున్నాం. మార్త యేసయ్యను ఆహ్వానించింది. యేసయ్య మా ఇంటికి రా అని చెప్పింది. పిలిపించుకున్నటువంటి యేసయ్య దగ్గర మేలుకరమైనది పొందడానికి బదులుగా మార్త ఏం చేసిందంటే తానేదో దేవునికి ఇవ్వాలని ప్రయత్నం చేసింది. తేడాను గమనించారా? మార్త యేసయ్యకు ఇవ్వాలని ప్రయత్నం చేసింది, కానీ మరియ యేసు నుండి పొందాలని ప్రయత్నం చేసింది. చాలాసార్లు చెబుతాను ఈ మాట, నా చేత్తో ఇస్తే నా గుప్పెడే, దేవుని చేత్తో ఇస్తే దేవుడి గుప్పెడంతా. దేవుని గుప్పిట ఈ ప్రపంచమంతా. సమస్తమును ఆయన ఇవ్వగలిగిన వాడు. ఆయన గుప్పిట్లో సమస్తం ఉన్నాయి. నా చేత్తో నేను నీకు ఇస్తే గనక కేవలం నా గుప్పిలు పట్టేంత మాత్రమే ఇవ్వగలను. మార్త అది ఆలోచించలేదు. నేను యేసయ్యకు ఏదో ఇచ్చెయ్యాలి, నేను యేసయ్యకు ఏదో చేసెయ్యాలి. ఇందాక తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్నాం, మనుష్యులను సంతోష పెట్టాలనేటువంటి ఆలోచన మార్తలో కనబడతా ఉంది నాన్న. మనుష్యులను సంతోష పెట్టాలనే ఆలోచన, యేసయ్యను సంతోషపెట్టి నేనేదో ఫలితం పొందుదాం. కానీ మరి ఏం చేసిందో తెలుసా? నా యేసయ్య నా కోసం సిద్ధపరిచిన దాన్ని నేను పొందాలి, నేను పొందాలి. దేవుని బిడ్డ, నీ కోసము నీ పరమ తండ్రి బహుమానము పట్టుకొని సిద్ధంగా ఉన్నాడు. నీకు ఆయన ఉత్తమమైన దానిని ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాడు. కానీ నువ్వు చాలాసార్లు ఏం చేస్తున్నావో తెలుసా? అధికమైన ప్రేమ కొద్దీ నువ్వు ఇచ్చేయాలనుకుంటున్నావు, ఆయన దగ్గర నుంచి పొందడం మర్చిపోతున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు హత్తుకొని ఉండలేదు. అక్కడ చక్కని మాట ఏం రాయబడి ఉంటుందో తెలుసా? మరియ యేసు పాదముల యొద్ద కూర్చుండి. దేవునికి స్తోత్రం. అదే హత్తుకోవడం అంటే యేసు యొక్క పాదముల యొద్ద కూర్చోవడం. నువ్వు హత్తుకొని ఉండడం అనేదాన్ని ఎలా ప్రకటిస్తావంటే యేసు పాదముల యొద్ద కూర్చొని. చాలా మందిని చూస్తూ ఉంటాను, యేసయ్య పాదములను విడిచిపెట్టారు. పని ఉన్నా, కష్టమున్నా, రోగమున్నా, ఆదివారం వచ్చింది, నేను దేవుని సన్నిధిలో కూర్చోవాలి. వేకువ అయ్యింది, నేను మోకరించి ప్రార్థించాలి. రాత్రి అయ్యింది, నా కుటుంబంతో కలిసి దేవునిని స్తుతించాలి. అది కదా నిజమైన హత్తుకోవడం. మీ అందు హత్తుకొని ఉండే భాగ్యాన్ని దయచేయండి. హత్తుకొని ఉండి మేలు పొందుటకు మమ్మను ఆయత్తపరచమని, ఈ వాక్యమును ఫలింప చేయుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.